ఈ మధ్య డైలీ ఈవినింగ్ టైంలో 1 అవర్ పాటు పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి ఆడిపిస్తున్నాను, కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది అని. 24 గంటలు ఈ నాలుగు గోడల మధ్య ఉండడం వల్ల అనుకుంటాను కొంచెం స్ట్రెస్గా అనిపిస్తుంది. పిల్లలు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఎక్కువ కోపం వచ్చేస్తుంది. ఈరోజు మాత్రం డాబా పైకి తీసుకెళ్దాము, వెళ్ళేటప్పుడు ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుని వెళ్దాము, అందరు పిల్లలు ఉంటారు కదా తింటూ ఎంజాయ్ చేస్తారు అని చెప్పి ఆనియన్ పకోడీ చేద్దామని ప్రిపేర్ చేశాను. బట్ నేను ఎక్కడ మిస్టేక్ చేశానో అర్థం కావడం లేదు, కానీ పకోడీలు ఎక్కువ ఆయిల్ పీల్చాయి, విడివిడిగా చాలా రెడ్ కలర్లో వచ్చాయి. ఫుడ్ కలర్స్ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదు, కానీ ఈసారి మాత్రం కొంచెం సోడా ఉప్పు అయితే యూజ్ చేశాను. చూసుకోకుండా కొంచెం సోడా ఉప్పు ఎక్కువ వేయడం వల్ల ఇలా అయిందా, బట్ ఏమైందో అర్థం కావట్లేదు. ఇవి తినొచ్చో తినకూడదో కూడా తెలియట్లేదు. ఒక వాయి వేసేసి ఆపేసాను, పిల్లలకు కూడా పెట్టలేదు. ఉల్లిపాయలకి ఉల్లిపాయలు, పిండికి పిండి అయిపోయినట్టు ఫ్రై అయినాయి. బట్ ఇవి తినొచ్చా లేదా మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడి ఉష్ అన్నట్టుంది నా పరిస్థితి. మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి.